Hi friends, welcome to Telangana BRS tech. Auto డ్రైవర్లు అయితే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళ కష్టాలు, కన్నీళ్ళు చెప్పడం చాలా కష్టంగా ఉంది. కొంతమంది చనిపోతున్నారు. ఈఎంఐలు, రెంటులు కట్టలేకపోతున్నారు Hyderabad లో. అలాగే ఇంకా చెప్పాలి అంటే ఈ ఫ్రీ బస్ వలన పోయిన నెల అనుకుంటా, ఇది మార్చ్ ఫిబ్రవరిలో బంద్కు కూడా పిలిపించారు. కొన్ని కోరికలు నెరవేర్చమన్నారు. నెలకు 15,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇవ్వాలనుకున్నారు. అంటే రోజు ఒక 1000 రూపాయలు కూడా కారోబార్ కావడం లేదు. ఇంతకుముందు ఆటో డ్రైవర్లకు నెలకు మినిమం తక్కువలో తక్కువ ఒక 60,000 సంపాదించుకుంటారు, రోజు 2,000 నుంచి 3,000. అలాంటిది ఇప్పుడు సగం లేదు, ఒక 10% కూడా రావడం లేదు. అంటే 60,000లో ఒక 20,000 కూడా రావడం లేదు, 10,000 కూడా రావడం లేదు. కాబట్టి గవర్నమెంట్ స్పందన ఏంటి, ఎక్కడ ఏముంది అనేది అర్థం కావడం లేదు. ఇది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళింది. 7 లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, చిన్న విషయం కాదు. కాబట్టి ఇంత చెప్పడం జరుగుతుంది. డ్రైవర్లు బాధలో ఉన్నారు, బంధులకు పిలుపునిస్తున్నారు, అయినా ఎక్కడ ఏ న్యాయం జరగడం లేదు. ఎందుకు? సమాధానం కూడా చెప్పనటువంటి పరిస్థితి. ఇలా పోతూ ఉంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వాళ్ళ జీవితంలో గడపడం తలభారం అయిపోతుంది. వాళ్ళు ఎలా జీవిస్తారు? ఒకసారి గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. అంటే మేము అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకురని వాళ్ళని వారు సమర్థించుకుంటున్నారు.
ప్రజలు ఫ్రీ అంటే మన ఇండియాలోనే ఫ్రీ అంటే మన వాళ్ళు బాగా అలవాటు పడిపోయినటువంటి పరిస్థితి. ప్రజలను మనం ఏమనలేం, ఎందుకంటే వాళ్ళు అలవాటు పడేరు. మరి దీనికి ప్రత్యామ్నాయం ఇప్పుడు చాలామంది ఆటో డ్రైవర్లు ఆటోనే నమ్ముకొని బ్రతుకుతారు. వాళ్ళకు కొత్త పని రాదు, చేయాలన్నా దొరకదు. కాబట్టి ఒక సమ్మె పెట్టేసి లేకపోతే మంచి నిర్ణయాలు తీసుకుందాం. ఏం చేస్తాం చెప్పండి? పల్లె ప్రాంతాలలో టమాటాలు, కూరగాయలు ఏవైతే వెజిటేబుల్స్ పంపే రవాణా ఉందో వాళ్ళకు ఏమంతా కొంచెం నష్టం జరగడం లేదు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. కానీ ప్రయాణికుల వరకు వచ్చే చిన్న ఆటో వాళ్ళకే ఎక్కువ లాస్ అవుతుంది. మళ్ళీ ఒకసారి బంద్కు పిలుపునిస్తాం. మన ఆవేదనలు, కష్టాలు, దుఃఖాలు, ఏడుపు అన్నీ మనకు ప్రభుత్వం మన హక్కు, మన బాధను చెప్పుకునేది. ఎవ్వరు బాధపడకండి, మన బాధను వినిపిస్తాం, మన గళాన్ని అసెంబ్లీ వరకు తీసుకోవదాం, వినిపిస్తాం. ఆటో డ్రైవర్లు ధైర్యం వహించి పోరాటం చేద్దాం. Thank you. మరి ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రీ బస్ను రద్దు చేయాలని కోరుకుందాం. Thank you. జై హింద్.